Hello friends, welcome back to our channel. తాను కట్టుకున్న సొంతింటికి వెళ్ళిన ముసలాయనకు షాక్ ఎదురైంది. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం రండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రేమకు వయసుతో సంబంధం లేదని ఊరికే అనలేదు. ఇక్కడ జరిగింది చూస్తే మీరు కూడా అలానే అనుకుంటారు. ఓ పద్దెనిమిదేళ్ల యువతి అరవై రెండేళ్ల వృద్ధుడి ప్రేమలో పడింది. అంతటితో ఆగలేదు, వివాహం కూడా చేసుకుంది. దీంతో ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆ యువతి తన ప్రేమకు గల కారణం చెప్పి అందరినీ షాక్కు గురిచేసింది. ఇంతకీ ఆ ప్రేమ వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసుకోవాలని ఉందా? పాకిస్తాన్కు చెందిన ఆసియా రావల్పిండి ప్రాంతంలో నివాసం ఉంటుంది. అదే ప్రాంతంలో అరవై రెండేళ్ల రానా శంషాద్ అనే వృద్ధుడు కూడా నివాసం ఉంటున్నాడు. అతడు వృత్తిరీత్యా దుప్పట్లకు రంగులు వేస్తాడు. అయితే ఆసియాకు దుప్పట్లు అంటే చాలా ఇష్టం. ఈ క్రమంలోనే దుప్పట్లకు రంగులు వేయించడానికి తీసుకువెళ్ళినప్పుడు అతడితో ప్రేమలో పడింది. ఆసియాకు దుప్పటి అంటే ఇష్టం ఇష్టం అని తెలియడంతో ఆ వృద్ధుడు ఆసియాకు దుప్పట్లను బహుమతిగా ఇచ్చాడు. దీంతో వారిద్దరి మధ్య ప్రేమ ఇంకా బలపడడంతో వారు పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే పెళ్లికి ముందు రోజే శంషాద్ తన వయసు అరవై రెండేళ్లు అని ఆసియాతో చెప్పాడట. ఆసియాను పెళ్లి చేసుకున్నాక రానా శంషాద్ జీవితం ఆనందమయంగా మారిందని చెప్పాడు. కాగా ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి వైరల్ కావడంతో ప్రముఖ ఛానల్ ఆసియాను రాజాను ఇంటర్వ్యూ చేసింది. ఇందులో ఆసియా మాట్లాడుతూ రానా చాలా మంచివాడని, మంచితనం చూసే తనని ప్రేమించారని చెప్పుకొచ్చింది. పెళ్లి చేసుకుని తాము ఎంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నామని చెప్పింది. అయితే ఈ ఇంటర్వ్యూ చూసిన ప్రతి ఒక్కరూ తమ నోళ్లు ఎల్లబెట్టుకున్నారు. ఇక మరొక చోట ఇరవై మూడు సంవత్సరాల జూలియన్ మోయిల్ కార్డిఫ్లోని ఒక చర్చిలో ఎనభై నాలుగేళ్ల వాలెరీ విలియమ్స్ కలుసుకున్నాడు. ఈ క్రమంలోనే జూలియస్ ఆమెపై మనసు పారేసుకున్నాడు. ఆ క్షణం వాళ్ళిద్దరూ ఒక్కటవుతారని ఎవ్వరు ఊహించి ఉండరు. అయితే జూలియన్ మెయిల్ ఫిబ్రవరిలో వాలెరీ విలియమ్స్కు ప్రపోజ్ చేశాడు. అనంతరం వాళ్ళిద్దరూ మే పంతొమ్మిదిన కుటుంబ సభ్యులతో కలిసి పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వారు మొదటిసారి కలుసుకున్న కల్వరి బాప్టిస్ట్ చర్చిలోనే వారు పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరి వివాహం ప్రేమకు వయసుతో సంబంధం లేదు అని నిరూపించింది. అయితే వీరు తమ హనీమూన్ కోసం జూలియన్ స్వస్థలమైన ఆస్ట్రేలియాకు వెళతామని ప్రకటించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.